Congress ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వివిధ పార్టీల నుండి నాయకులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ లో చేరుతున్నారని ఆ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా ప్రతి నాయకుడు, కార్యకర్త ముందుండి కృషి చేయాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మున్సిపాలిటీ పరిధిలోని బీఆర్ఎస్ వివిధ పార్టీలకు చెందిన పలువురు నాయకులకు, మహిళలకు చెరుకు శ్రీనివాసరెడ్డి కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వివిధ పార్టీల నుండి నాయకులు పార్టీలో చేరటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ సముచిత స్థానం, ప్రత్యేక గుర్తింపును కల్పిస్తూ పార్టీని ముందుకు తీసుకువెళ్తామన్నారు. గత ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాలను బయటపెడుతూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా ప్రతి నాయకుడు, కార్యకర్త ముందుండి కృషి చేయాలి అన్నారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు యేసురెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి Matya Srinivas, P A C S vice chairman Kaluva Naresh పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.